హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ పచ్చి పులుసు. మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు లేదా వంట చేయడానికి టైం లేనప్పుడు ఈ పచ్చి పులుసుని చాలా ఈజీగా త్వరగా తయారు చేసుకోవచ్చు. దీన్ని తయారు చేయడం కోసం ముందుగా చింతపండుని నానబెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఎండుమిరపకాయలు, బెల్లం, ఇంకా ఆయిల్. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం ఒక గిన్నె తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసం తీసుకోవాలి. మనకి పులుపుకి తగిన విధంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చింతపండు రసం తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ బెల్లం వేసుకోవాలి. బెల్లం వేయటం వల్ల పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇలా చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలపడం వలన వీటిలో ఉండే ఫ్లేవర్స్ అంతా కూడా చింతపండు రసంకి బాగా పడతాయి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక 2-3 ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు చివరిగా కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి పులుసు రెడీ అయింది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ముద్దపప్పు కాంబినేషన్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.